Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. ఈరోజు అయితే ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప మీల్ మేకర్ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు సైతం ఎంతో ఇష్టంగా తినే ఈ కర్రీని అయితే మీకైతే ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే 3 ఉల్లిపాయలు, 2 బంగాళాదుంపలు, 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి, ఒక 10 దాకా జీడిపప్పులను అయితే తీసుకున్నాను. ఈ టమోటాలు జీడిపప్పు వచ్చేసి అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. ఆనియన్స్ బంగాళదుంపలు అయితే కట్ చేసుకున్నాను ఇలాగా, పచ్చిమిర్చిని కూడా పేస్ట్ కూడా ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకుని అయితే కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత బంగాళదుంపలను కూడా వేసేసుకోవాలి దీనిలోనే. అలాగే ఇప్పుడు బంగాళదుంపలు వేసేసిన తర్వాత అయితే దీన్ని బాగా మగ్గించుకోవాలి. దీనిలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చేసుకుని కూడా పక్కనైతే ఉంచుకున్నాను. ఇలాగా మగ్గించుకున్న తర్వాత అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అయితే కొంచెం సిమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. అడుగట్టే ఛాన్స్ అయితే ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్కి. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పక్కనైతే మీకైతే చూపిస్తాను. వాటర్ను కూడా వేడి చేస్తున్నాను. వాటర్ దేనికంటే మిల్ మేకర్స్ అయితే గోరువెచ్చని వాటర్లో వేస్తే గనక కొంచెం మెత్తగా అయితే అవ్వడానికైతే గోరువెచ్చని వాటర్లో అయితే వేస్తున్నాను వీటిని. ఈ మిల్ మేకర్స్ పెద్దవైనా పర్వాలేదు, చిన్నవైనా పర్వాలేదు, ఏవి అవైలబుల్గా ఉంటే అవైతే కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇలా అయితే గోరువెచ్చని వాటర్లో వేసుకుని అయితే ఒక్క 2 నిమిషాలు అయితే అలాగా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే దీనిలోకి టమోటా జీడిపప్పు పేస్ట్ని కూడా వేసేసుకుని అయితే ఈ పేస్ట్ అయితే బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. సరిగ్గా వేగనివ్వకపోతే కర్రీ కూడా పచ్చివాసన అయితే వస్తుంది. ఇలా అయితే పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకుంటూ అయితే ఉండాలి. దీనిలోనే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు వేసుకుని మరొక్కసారి అయితే ఇవి పట్టేలాగా ముక్కలకి బాగా కలుపుకోవాలి. బంగాళదుంప కర్రీ తినడానికైతే చాలామంది భయపడతారు, ఎందుకంటే కాళ్ళు నొప్పులు అని చాలామంది అయితే భయపడుతూ ఉంటారు. అలా ఏం కాదు, ఎక్కువగా అయితే తినకూడదు, అప్పుడప్పుడు తినడంలో అయితే మంచిగా ఉంది. ఎందుకంటే బంగాళదుంప కూడా ఎముకలు దృఢంగా అవడానికైతే కొంచెం ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా ఈ వాటర్లోంచి తీసుకుని అయితే గట్టిగా వాటర్ అంతా పిండేసుకోవాలి. ఈ విధంగా అయితే వాటర్ మొత్తాన్ని ఇలా పిండేసుకున్న తర్వాత అయితే ఈ మిల్ మేకర్స్ని కర్రీలో అయితే వేసేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పిండి వేసుకునే వాటర్ని కర్రీలో వేసేస్తున్నాను. ఇలాగే మొత్తం మిల్ మేకర్స్ అన్నిటినీ కూడా కర్రీలో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వీటిని ఒక్కసారి అయితే కలుపుకుని వీటికి కూడా సాల్ట్ అయితే పట్టాలి కాబట్టి ఒకసారి అయితే దీనిలో కలుపుకున్న తర్వాత తగినంత కారాన్ని కూడా దీనిలో అయితే మనం యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బంగాళదుంప కర్రీ అయితే త్వరగా అయితే అరుగుదలకైతే వస్తుంది. ఇలా అయితే ఒక్కసారి కలుపుకున్న తర్వాత దీనిలో కారాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నాను. కారం కూడా కొంచెం తక్కువగానే వేసాను. ఇలా అయితే వేసుకుని మొత్తం ఒకసారి అయితే ముక్కలన్నిటికి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలో అయితే ఎటువంటి మసాలాలు అయితే వాడట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అయితే సరిపోతుంది దీనిలోకి. దీనిలో ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇదైతే కర్రీ వచ్చేసి చపాతీల్లోకి రైస్లోకి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎక్కువగా బంగాళదుంపలు తినడం వల్ల నరాలు అయితే లాగుతాయి, కానీ అప్పుడప్పుడు తినడం వల్ల అయితే బంగాళదుంపల వల్ల యూజ్ అయితే ఉంది. కర్రీ కూడా మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి. నేను ఎలా చేసినా కామెంట్ అయితే చేయండి. ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.